అందరికీ హాయ్ అండి. ఛానల్ నేమ్ కింద ఒక వీడియో లింక్ ఇచ్చాను. ఆ వీడియోలో వెజ్ వాళ్ళు, నాన్ వెజ్ వాళ్ళు చక్కగా చేసుకుని తినే ఒక కీమా రెసిపీ అయితే చూపించాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేయచ్చు. ఖచ్చితంగా ఆ రెసిపీని మీరు ట్రై చేయాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ నేమ్ కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి ఒక్కసారి వెళ్ళి విజిట్ చేసేయండి. చాలా బాగుంటుంది ఆ రెసిపీ. అలాగే ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు మనం పునుగులు వేస్తూ ఉంటాం. అలా వేసేటప్పుడు బియ్య పిండో లేదంటే మైదా పిండో కలుపుతూ ఉంటాం. అవేమీ లేనప్పుడు ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. క్రిస్పీగా పునుగులు అన్నవి వస్తాయి. ఇది కూడా కొత్త రెసిపీయే. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఈ రెసిపీ ఎంత బాగుందో, ఎంత బాగా కుదిరిందో అన్నది. అండ్ ఈ మార్నింగ్ రొటీన్లో చాలా మంచి రెసిపీస్ చూపించాను. ఒక మంచి కథ కూడా చెప్పాను. మా అమ్మమ్మ నాకు ఎప్పుడు చెప్తూ ఉండే ఒక కథ కూడా చెప్పాను. ఈ మార్నింగ్ రొటీన్ మీకు చాలా బాగా నచ్చింది. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.